అందరు ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, అటర్మోస్ట్ ఇంపార్టెంట్. మీ ప్రాణాలకి ఎంత విలువిస్తారో ఈ వీడియోకి అంత విలువిచ్చి ఆఖరి దాకా ప్రతి అంశము కూలంకషంగా చూడండి. దీనిలో మీకు బెనిఫిట్ అయ్యే చాలా విషయాలు ఉన్నాయి. యా, ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు మనతో మురళి గారు ఉన్నారు, మన board of director, University of Applied Vedic సైన్సెస్కి. వారు మనతో పాటు ఎన్నో రీసెర్చ్లో పాల్గొన్నారు, అనేక రకమైన హోమాల్లో పాల్గొన్నారు, తర్వాత హరికేన్ మిటిగేషన్లో పాల్గొన్నారు, అలానే రకరకాల వేద మంత్రాల్లో రీసెర్చ్లో పాల్గొన్నారు, వాటిని అన్వయించడానికి పాల్గొన్నారు. సో వాటితో పాటు ఒక సన్లైట్ మీద మేము ఇంటర్నేషనల్ పేపర్ సబ్మిట్ చేసాము, అది కూడా ఆయన పాల్గొన్నారు. ఆ రీసెర్చ్లో కూడా ఆయన ఎక్స్పెరిమెంట్స్ చేశారు ఆ టైంలో. సో ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడు తరుణ్ బనాలా ఒక మంచి టాపిక్ తీసుకొచ్చాడు. అది మురళి గారు, అదేంటో నేను చూపిస్తాను ఒకసారి. నమస్కారం మురళి గారు, welcome to the show.
నమస్కారం అండి.
Yeah, so ఇప్పుడు తరుణ్ బనాలా ఏమన్నాడో ఒకసారి ఒక వీడియో చూపించాడు నాకు. ఆ వీడియోలో ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన వైటమిన్ డి గురించి, సన్లైట్ గురించి, వాటి ఇంపార్టెన్స్ గురించి చెప్పుకుంటూ వచ్చారు.
అవును, చూశాను
ఆ వీడియో చూశారు కదండి మీరు?
అవును సార్, చూశాను.
యా, అది ఆ వీడియో ఒక్కసారి నేను ప్రేక్షకుల కోసం చూపిస్తాను. ఇది అండి. సో దీనిలో వైటమిన్ డి ఎక్స్పర్ట్ అని చెప్పి ఇచ్చాడు ఈయన డాక్టర్ గారు. సో దానికి ఇక్కడ ఇచ్చారు ఆయన పేరు డాక్టర్ రోజర్ షిహల్ట్ అట ఆయన పేరు. సో ఆయన దాదాపు ఒక గంటన్నర సేపు మాట్లాడారు, 2 గంటల 5 నిమిషాల సేపు మాట్లాడారు. దానిలో ఫస్ట్ 8 minutes 58 seconds దగ్గర story of Henry, a fungal lung disease patient అని చెప్పి చెప్పుకొచ్చాడు. దానికి మన తరుణ్ బనాలా మొత్తం దాన్ని ట్రాన్స్లేట్ చేశాడు తెలుగులోకి, చేసి పెట్టాడు. అది మనం ఇప్పుడు విందాం. విని తర్వాత డాక్టర్ సూర్యభద్రరావు గారు అని చెప్పి మన యూనివర్సిటీలోనే చదువుతున్న ఆయన మెడికల్ డాక్టర్ ఇండియాలో, రేడియాలజిస్ట్. సో ఆయన తన అభిప్రాయం తను వ్యక్తం చేశారు. సో ఆ రెండు విన్న తర్వాత మనం మాట్లాడుతున్నామండి.
డెఫినెట్లీ.
ఓం ఆచార్యులైన Venkata Chaganti గారికి నమస్కారం. నేను తరుణ్ బానాల, జెర్సీ సిటీ USA నుంచి మాట్లాడుతున్నాను. నేను University of Applied Sciences Vedic Sciences స్టూడెంట్ని కూడా. సో ఈరోజు నేను ఒక వీడియో చూశానండి. అది డాక్టర్ రసల్ షార్ట్ అనే డాక్టర్, యుఎస్ఏలో పనిచేసే డాక్టర్ గురించి. వారు లంగ్ అండ్ క్రిటికల్ కేర్కి సంబంధించిన డాక్టర్. వారు ఒక పాడ్కాస్ట్లో మాట్లాడుతూ సన్లైట్ గురించి చాలా విషయాలు చెప్పారు. అవి మన వేదాలకి అనుగుణంగా చాలా ఉన్నాయని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో వారు చెప్పిన విషయాల్లో కొంత సమరీ ఇస్తున్నానండి. సో అందులో మొదట వారు చెప్పింది ఏంటంటే, సన్లైట్ వల్ల విటమిన్ డి వస్తుంది, కానీ సన్లైట్ విటమిన్ డి మాత్రమే కాదు, సన్లైట్ వల్ల వేరే చాలా యూజెస్ కూడా ఉన్నాయి అంటూ ఆ వీడియోలో అనేక విషయాలు చెప్పారు. సో అందులో మొదటి విషయం ఏమి చెప్తూ ఒక అబ్బాయి హెన్రీ అనే 15 ఏళ్ళ అబ్బాయి గురించి చెప్పారు. హెన్రీకి బ్లడ్ క్యాన్సర్ ఉంది. సో ఆ బ్లడ్ క్యాన్సర్ని ట్రీట్ చేయడానికి వీరు హాస్పిటల్లో వీరి హాస్పిటల్లో కాదు, వేరే హాస్పిటల్లో చేర్పించారు. అది మిన్నసోటాలో అనుకుంటా. సో చేర్పించినప్పుడు వాళ్ళు కీమోథెరపీ ఇచ్చారు. ఆ కీమోథెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అసలు అన్ని మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని కూడా చెప్పారు డాక్టర్ గారు. సో ఈ కీమోథెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్ ఏముంటుందంటే, ఆ కీమోథెరపీ ద్వారా ఇమ్యూన్ సిస్టమ్ సప్రెస్ అవుతుంది. సో అది కీమోథెరపీ యొక్క సైడ్ ఎఫెక్ట్ అని చెప్పారు. సో బ్లడ్ క్యాన్సర్ని క్యూర్ చేసే క్రమంలో హెన్రీ అనే అబ్బాయికి ఈ ఇమ్యూన్ సిస్టమ్ సప్రెస్ అవడం వల్ల అతనికి లంగ్స్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది పెరిగి పెరిగి లెఫ్ట్ లంగ్ని కూడా తీసేశారు అని చెప్పారు. సో లెఫ్ట్ లంగ్ తీసేసిన తర్వాత కూడా ఆ ఇన్ఫెక్షన్ అనేది రైట్ లంగ్కి పెరిగిందంట. సో ఆ రైట్ లంగ్కి పెరిగిన తర్వాత ఇంకా డాక్టర్స్కి ఏం చేయాలో అర్థం కాలేదు. సో వాళ్ళు ఇంకా మేము ఇతనికి treatment చేయలేము, ఇతనికి స్వతహాగా చనిపోయే form DNR, do not resuscitate అనే ఫామ్ ఉంటుంది, అది చేద్దాము అన్నట్టుగా డాక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సజెషన్ ఇచ్చారు. కానీ ఆ అబ్బాయి ఇంకా కొంచెం మెలకువతోటి అలర్ట్గానే ఉన్నాడు, కానీ ఐసీయూలో ఉన్నాడు అనమాట. సో ఆ పేరెంట్స్కి ఏం చేయాలో అర్థం కాక, డాక్టర్స్కి ఏం చేయాలో అర్థం కాక ఆ హెన్రీ అనే అబ్బాయికి నీకేమన్నా విష్ ఉందా అని ఆ అబ్బాయిని అడిగితే, ఆ అబ్బాయి నేను జస్ట్ బయట ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు అనమాట. సో అతను ఎందుకు అలా అడిగాడో మనకు తెలియదు, బట్ అతను బయట ఉండాలి అని అనుకుంటున్నాడు, బయట ఉండాలి, హాస్పిటల్ రూమ్లో కాకుండా బయట ఉండాలి అని అడిగాడంట. సో అలా అడిగినప్పుడు వీళ్ళంతా ఆ ఐసీయూ ఎక్విప్మెంట్ హాస్పిటల్ బెడ్ దాంతోటే వీరు రోజులో ఒక అర్ధగంట కొద్దిసేపు బయట తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్ రూమ్కి తీసుకెళ్లారు. సో 2 రోజుల్లో చనిపోతాడన్న అబ్బాయికి చనిపోలేదు. సో డాక్టర్స్కి ఏం చేయాలో ఏమవుతుందో అర్థం అవ్వలేదు. సో వాళ్ళు ఈ అబ్బాయిని బయటికి తీసుకెళ్లే ముందు సిటీ స్కాన్ చేశారంట లంగ్ది. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది ఏదైతే 100% ఉంది అనుకుంటే ఆ డే 1 తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అనేది 60%కి తగ్గింది. సో డే 2 తర్వాత అతనికి ఆక్సిజన్ కావాల్సిన ఆక్సిజన్ అంటే లంగ్ ఇన్ఫెక్షన్ వల్ల వీళ్ళు వెంటిలేటర్ మీద అతన్ని ఉంచారు. ఆ వెంటిలేటర్ కావాల్సిన ఆక్సిజన్ మోతాదు ఏదైతే ఉంటుందో ఆ లెవెల్ డే 2 తర్వాత ఆక్సిజన్ అమౌంట్ కూడా తగ్గించడం మొదలుపెట్టారు. అంటే ఆ వెంటిలేటర్ డోస్ని కూడా తగ్గించడం మొదలుపెట్టారనమాట. సో డే 5 తర్వాత 2 రోజులు బతుకుతాడనుకున్న హెన్రీ అనే అబ్బాయి, 15 years old అబ్బాయి, డే 5 తర్వాత కూడా, డే 5 తర్వాత ఇన్ఫెక్షన్, ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ అంతా పోయి జస్ట్ నార్మల్ మాస్క్ ఉంటుంది కదా మామూలుగా పేషెంట్స్కి పెట్టేది. సో ఆక్సిజన్ మాస్క్తో మాత్రమే ఉన్నాడు. అండ్ కొన్ని రోజుల తర్వాత అతన్ని హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ చేశారనమాట. సో అది సన్లైట్ వలన లేదంటే వేరే కారణం వలన తెలీదు. బట్ బయటికి వెళ్ళడం వల్ల, హాస్పిటల్ రూమ్ కంటే కూడా బయటికి వెళ్ళడం వల్ల ఆ వ్యక్తి బతికాడు. సో ప్రాబబ్లీ ఇది సన్లైట్ వల్లనే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అందులో ఇంకో విషయం కూడా చెప్తారు. వాళ్ళు ఫైర్ ఫ్లై అని ఏదో డివైస్ యూజ్ చేస్తున్నారంట. ఆ డివైస్ ఏం చేస్తుందంటే అనేక రకమైన వేవ్ లెంత్స్లో లైట్ ప్రొడ్యూస్ చేస్తుంది అన్నట్టుగా ఆ డాక్టర్ చెప్పారు. సో సన్లైట్ బయటికి రావడము, సన్లైట్ అండ్ ఆల్సో ఈ డివైస్, ఈ మూడు కలిసి కలిసి అతన్ని నయం చేశాయి అని అనుకుంటున్నాను. ఎందుకు ఫైర్ ఫ్లై డివైస్ వల్ల కంటే కూడా బయట ఎయిర్ అండ్ సన్లైట్ వల్ల ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా డాక్టర్ అన్నారు. ఎందుకంటే ఆ ఫైర్ ఫ్లైని వాళ్ళు ఐసీయూ రూమ్లో ఉన్నప్పుడు కూడా యూజ్ చేశారంట. కానీ కన్సిస్టెంట్గా యూజ్ చేయలేదు, బట్ యూజ్ చేశారు అన్నట్టుగా డాక్టర్ అన్నారు. అప్పుడు చూపించని ప్రభావం బయటకు వచ్చినాక చూపించింది అని నేను అనుకోను. బయట మార్పు ఏముంటుంది అంటే ఆ fresh air and also sunlight, ఈ రెండిటి వల్ల ఆ అబ్బాయి బతికాడు అని నేను భావిస్తున్నాను. ఇది మన అథర్వణ వేద మంత్రము తం క్రిమిన్ జంభయామసి అన్న ఓం నాసే పరిసర్పాతి ఓం అక్షౌ పరిసర్పాతి అని ఒక మంత్రం ఉంది కదా, సో ఆ మంత్రానికి అనుగుణంగా ఇది జరిగి ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఇది సన్లైట్ గురించి వారు చెప్పిన మొదటి విషయం. ఇంకా కొన్ని విషయాలు మరికొన్ని వీడియోస్లో పంపిస్తాను.
ఓం నమస్తే, నేను డాక్టర్ సూర్యభద్రారావు, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. University of Applied Vedic Sciences అధ్యక్షులు ఆచార్య డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కారములు. డాక్టర్ రోగర్ గారి పోడ్కాస్ట్లోని ముఖ్యాంశాలు మనకు తెలియబరిచిన తరుణ్ బానల గారికి కృతజ్ఞతలు. డాక్టర్ రోగర్ గారు పోడ్కాస్ట్లో ఉటంకించిన హెన్రీ అనే బాలుడి రోగావస్థ, దానికి జరిగిన పరిష్కార మార్గం గురించి మనం విన్నాము. ఈ నేపథ్యంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కాలంలో విలియం వర్డ్స్వర్త్ అనే ఇంగ్లీష్ కవి రాసిన ఈ పోయం ఒకసారి చూద్దాం. The world is too much with us, William Wordsworth. Little we see in nature that is ours. We have given our hearts away, a sordid boon. ఇందులో ప్రకృతితో మనకున్న అనుబంధాన్ని విస్మరిస్తున్న మానవుడి యొక్క యాంత్రిక జీవన విధానం ఒక హానికరమైన వరంగా పరిణమిస్తున్నదని కవిగారు భావించారు. అవసాన దశ అనుకున్న సమయంలో హెన్రీ బాలుడు తన లాస్ట్ విష్గా కోరుకున్న ఓపెన్ స్పేస్ మరియు ప్రకృతిమాత ఒడిలో సూర్యరశ్మి మాధ్యమంగా అతడు పొందిన స్వాంతన మానవుల యొక్క సహజమైన ప్రవృత్తిని సూచిస్తాయి. అదే అతడి పాలిట అమృతంగా మారింది. The three rhythms of nature. ప్రకృతి సహజంగా జీవరాశులలో మనకు కనిపించే మూడు విధములైన రిథమ్స్ ఉన్నాయి. మొదటిది అల్ట్రేడియన్ రిథమ్. ఉదాహరణకి heart beat, blinking of eyelids, REM, non REM sleep. ఇది సెకండ్ల నుంచి నిమిషాల వ్యవధిలో జరిగే జీవ ప్రక్రియలు. రెండవది సర్కేడియన్ రిథమ్. మానవులతో సహా చాలా రకాల జీవరాశులలో మనకు కనిపించే 24 గంటల శరీర ధర్మ గమనము ఈ సర్కేడియన్ రిథమ్ కిందకు వస్తుంది. ఉదాహరణకు sleep wake cycle, feeding and digestion, gastro intestinal motility అంటే బొవెల్ మూమెంట్, మలమూత్ర విసర్జన. అంతేకాకుండా సెల్యులర్ ఫంక్షన్ కూడా సర్కేడియన్ రిథమ్ ప్రకారం జరుగుతుంది. మూడవది ఇన్ఫ్రేడియన్ రిథమ్. దీనికి ఉదాహరణ స్త్రీలలో మనకు కనిపించే మెన్స్ట్రల్ సైకిల్, ఇంకా కొన్ని రకాల పక్షి జాతులలో మనం చూసే సీజనల్ మైగ్రేషన్ మరియు కొన్ని రకాల జంతువులలో జరిగే హైబర్నేషన్ అంటే నెలల తరబడి నిద్రపోవడం. ఈ ఇన్ఫ్రేడియన్ రిథమ్ వారాల నుంచి నెలల వ్యవధిలో జరుగుతూ ఉంటుంది. మానవ శరీరంలో ఈ సర్కేడియన్ రిథమ్ సక్రమంగా అమలవ్వటానికి అత్యంత ఆవశ్యకమైనది సన్లైట్, సూర్యరశ్మి. అది ఎలా జరుగుతుందో చూద్దాం.
మన కంటి రెటీనాలోని ఫోటోరిసెప్టర్స్ ద్వారా సన్లైట్ అంటే సూర్యరశ్మి మన మెదడులోని హైపోథలామస్కి చేరుకొని అక్కడ సూప్రాఖయాస్మాటిక్ న్యూక్లియస్ ద్వారా సిగ్నల్స్ మన బాడీ సెల్స్కి చేరుకుంటాయి. మన శరీర జీవ కణాలలోని 14 రకాల క్లాక్ జీన్స్ యాక్టివేట్ అయ్యి మన సెల్యులర్ ఫంక్షన్ని సింక్రనైజ్ చేస్తాయి. ఈ విధంగా సర్కేడియన్ రిథమ్ మన శరీర ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా మన పీనియల్ గ్లాండ్ మెదడులో ఉంటుంది. ఇది సన్లైట్ లేనప్పుడు మెలటోనిన్ని విడుదల చేస్తుంది. మెలటోనిన్ అనే హార్మోన్ మనకు నిద్రను తెప్పించే హార్మోన్. అందువలనే మనకి ఆర్టిఫిషియల్గా నైట్ టైం లైట్ ఎక్స్పోజర్ జరిగినప్పుడు ఈ మెలటోనిన్ సప్రెషన్ జరిగి సర్కేడియన్ రిథమ్ డిస్రప్ట్ అవుతుంది, అంటే గతి తప్పుతుంది. దానివల్ల మనకి శరీరారోగ్యం ప్రభావితమై అనారోగ్యానికి దారితీస్తూ ఉంటుంది. ఉదాహరణకి అనేక రకాలైన హెల్త్ కన్సర్న్స్ దీనివల్ల మనకి కనిపిస్తున్నాయి. అవేంటంటే mood disorders, cognitive disorders like dementia, cardiovascular disorders మరియు మెటబాలిక్ డిసీజెస్ లైక్ డయాబెటీస్. అంతేకాకుండా క్యాన్సర్కి కూడా ఇది దారితీయవచ్చు. దీర్ఘకాలంలో సర్కేడియన్ డిస్రప్షన్ అనేది మన శరీర ఆరోగ్యానికి మంచిది కాదు.
సో విన్నారు కదండి, తరుణ్ ఏమన్నాడు, డాక్టర్ సూర్యభద్రరావు గారు ఏమన్నారు విన్నారు కదా?
విన్నానండి.
సో మీకు ఇప్పుడు తరుణ్ ఏమన్నాడంటే, హెన్రీ అన్న పేషెంట్ని లంగ్ క్యాన్సర్ వచ్చి, లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చి, మరి లంగ్ క్యాన్సర్ వచ్చు, లెఫ్ట్ లంగ్ అంతా తీసేశారు. ఆ తర్వాత అది రైట్ లంగ్ కూడా పాకుతా ఉంటే ఇక ఈయన 2 రోజులు చనిపోతాడు అనుకున్నప్పుడు ఆ పిల్లవాడిని అడిగారట, నీకేమన్నా కావాలా అంటే, నాకు హాస్పిటల్ లోపల నుంచి బయటికి వెళ్ళాలనుంది, బయట సన్లైట్లో ఉండాలనుందంటే సన్లైట్లోకి తీసుకెళ్ళి ఒక అరగంట సేపు ఉంచి తీసుకొచ్చారట. అయితే వెంటనే అది 60% ఆఫ్ ఇన్ఫెక్షన్ తగ్గింది. తగ్గిన తర్వాత దాన్ని రెగ్యులర్గా చేసేటప్పటికి అతను బతికేసాట, ఇప్పుడు బతికున్నాడు. 2 రోజుల్లో చనిపోతాడు అనుకున్న వ్యక్తి సన్లైట్ మూలంగా బతకడం మొదలుపెట్టాడు. సో ఇది తరుణ్ చక్కగా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేశారు. అటెండ్ డాక్టర్ సూర్యభద్రరావు గారు ఏం చెప్పారో మీరు విన్నారు.
అవును.
సో ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటో నా అభిప్రాయం ఏంటో మనం పంచుకున్నామంటే ప్రేక్షకులకి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ సన్లైట్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఉదయం లేవడంతోనే మనము సూర్యుడిని తలుచుకుంటాం.
ఎలా తలుచుకుంటామంటే, ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రా వరుణా ప్రాతరస్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మాణస్పతిం ప్రాతః సోమాముత రుద్రం హూవేమా. ఓం. ఈ మంత్రంతో స్టార్ట్ చేస్తాం. ఉదయం ఇట్లా కళ్ళు తెరిచి పక్క మీదనే కూర్చొని సూర్యుడిని తలుచుకుంటాం, ఇట్లా భగవంతుణ్ణి తలుచుకుంటాం. సో అంటే సూర్యుడు ఎవరు ఆయన అంటే ఆయన ప్రాతరగ్నిం అగ్ని ఆయన, ప్రాతరింద్రం ఇంద్రుడు ఆయన, మిత్రం మిత్రుడు, వరుణుడు. సో ఇలా ఒక్కొక్క క్వాలిటీస్ సూర్యుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాం.
అవునండి.
సో అట్లనే బ్రహ్మణస్పతి అన్నం, పూష అన్నం, రుద్రుడన్నం. సో ఇలా రకరకాల పేర్లతో ఆయన పిలుచుకుంటూ వచ్చాం.
అవునండి.
సో అలా సూర్యుని పిలవటం ఎంత ఇంపార్టెంట్ అంటే ఉదయం లేవంగానే ఈ మంత్రం చదువుకొని సూర్యుణ్ణి మనం ఆహ్వానిస్తున్నాం, భగవంతుణ్ణి ఆహ్వానిస్తున్నాం. ఇది మన లైఫ్ స్టైల్, వేదం యొక్క లైఫ్ స్టైల్. సో ఇప్పుడు ఆ డాక్టర్ గారు హెన్రీని అలా ఎండలో పెట్టడం మూలంగా హాస్పిటల్ వాతావరణం నుంచి బయటికి స్వచ్ఛమైన గాలికి వెలుతురికి తీసుకెళ్ళడం మూలంగా అతని లంగ్ ఇన్ఫెక్షన్ తగ్గింది. బతికేశాడు ఆ పిల్లవాడు. 2 రోజులు చనిపోతాడు అనుకున్న పిల్లవాడు బతకడం మొదలుపెట్టాడు.
అవును. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం యాక్చువల్గా వినడానికి.
సో ఇప్పుడు ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే అంటే రమ్ము అని పిలుస్తున్నాం. ప్రాతర్మిత్ర వరుణ అశ్విన, మిత్రుణ్ణి, వరుణుణ్ణి, అశ్వినుల్ని మనం ప్రాతర్భగం భూషణం.
అవునండి.
సో భగం అంటే ఐశ్వర్యవంతుణ్ణి, భూషణం అంటే మీ పూష.
అవును సార్.
సో బ్రహ్మణస్పతిం రుద్రం హువేమ. సో వీళ్ళందరినీ ఒక్కొక్కరిని తర్వాత ఒకళ్ళని పిలుచుకుంటూ వస్తున్నాం.
అవునండి.
సో ఎందుకు అంటే వీళ్ళలోనే ఆ శక్తి ఉంది, అంటే ఈ మెటీరియల్స్లో ఆ శక్తి ఉంది, అగ్నిలో ఆ శక్తి ఉంది, ఇంద్రుల్లో ఆ శక్తి ఉంది అని చెప్పుకుంటూ మనము మొదలుపెట్టాం.
అవును.
కాబట్టి అందరూ కూడా ఉదయం ఈ మంత్రంతో స్టార్ట్ చేసుకొని ఉదయం లేవంగానే పక్క మీద కూర్చొని మంత్రం చదువుకొని అప్పుడు పక్క దిగడం మంచిది.
అవును.
ఇది నా ఉద్దేశం. మీరేమంటారు?
అవునండి, ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒక మనుషులే కాదు, బర్డ్స్, జంతువులు, ఈవెన్ సముద్రం లోపల ఉండే పెద్ద పెద్ద సొరచేపలు లాంటివి కూడా పొద్దున్నే పైకి వచ్చి సూర్య దర్శనం చేసుకుంటాయని చెప్పబడింది సార్.
వావ్, <laughs> ఎంత ఆశ్చర్యకరమైన విషయం కదా.
అవునండి.
సో ప్రత్యక్ష భగవంతుడు అని అంటారు ఆయన్ని.
అట్లా తెలిసిన, అంటే జ్ఞానం లేని అవే చేస్తున్నప్పుడు జ్ఞానం ఉన్న మనం చేయాలి అని మనం తెలుసుకోవాలని ఖచ్చితంగా.
చాలా చాలా బాగా చెప్పారు. కరెక్ట్. మీరు ఇది చాలా వండర్ఫుల్ పాయింట్ చెప్పారు. సముద్ర గర్భంలోంచి సొరచేపలు కూడా పైకి వచ్చి సూర్యదర్శనం చేసుకొని లోపలికి వెళ్తాయి అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి.
అవును.
నేను నార్త్ కెరోలినాలో ఒక ప్లేస్ ఉంది. అది ఏ ప్లేస్ అంటే that's called as Outer Banks. అక్కడికి వెళ్ళాను. ఇలానే ఒకసారి తోచక ఇక విసుగొచ్చేసి కాసేపు అట్లా అవుటింగ్ వెళ్ళొద్దామని వెళ్ళా అక్కడికి. వెళ్తే అక్కడ నేను హోటల్స్ ఎక్కడ దిగుదాము అని నేను సెర్చ్ చేస్తుంటే ఒక హోటల్ వాళ్ళు ఇచ్చారు. అయితే ఆ హోటల్ వాళ్ళు ఏమన్నారంటే, ఇగో ఈ రూమ్లో అయితే ఇంత, అదే కనుక సముద్రం వ్యూ కావాలంటే ఇంత అన్నారు. అయితే ఏముంది సముద్రం ఎట్లన్నా అక్కడికి వెళ్ళి నేను చూస్తా కదా పొద్దున్నే అన్న. అబే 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 మీరు అలా కాదండి, మీరు పొద్దున్న సూర్యోదయానికంటే గంట ముందర నుంచి అక్కడ నుంచోండి ఆ బాల్కనీ, అక్కడ మీకు మీరు చెప్పిన సొరచేపలు, డాల్ఫిన్స్ అంటారు ఇక్కడ, డాల్ఫిన్స్ లాంటివి, సొరచేపలు వేరే, డాల్ఫిన్స్ వేరే. డాల్ఫిన్స్ పొద్దునే వచ్చి అలా సముద్రం పైకి వెళ్ళి దూకి లోపలికి వెళ్తాయి. అది చూడండి ఆ దృశ్యము, అది మీకు చాలా ఆనందం ఇస్తుంది.
అవును.
అంటే నువ్వు వీడేదో నా దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకుందుకు ప్లాన్ వేసిండేమో అనుకున్నా. అనుకుంటే అఫ్కోర్స్ దానికి దీనికి ఒక $50 డిఫరెన్స్ ఉంది. సో నేను అన్నాను సరే చూద్దాం పదా అని చెప్పి వెళ్ళి ఆ హోటల్ చూశాను, మంచి బాల్కనీ ఉంది, థర్డ్ ఫ్లోర్లో ఇచ్చాడు, వ్యూ బాగుంది. పొద్దున్నే లేవడానికి అలారం పెట్టుకున్నాను. ఇక 4ంటికే లేచి కూర్చున్నా. అక్కడ 6:30కి సన్ రైజ్ అవుతుంది ఆ టైంలో ఆ రోజున. సో నేను 4ంటికి లేచి కాస్త కాలకృత్యాలు ముగించుకొని ఎట్లా నేను సంధ్యావందనం చేసుకుని కూర్చున్న బాల్కనీలో సంధ్యావందనం అది చేసుకున్నాను. చేసుకొని చూస్తున్నా. ఇక వీళ్ళంతా పుస్కి కబుర్లు చెప్పారేమో అనుకొని కూర్చున్నా. కానీ నిజంగానండి డాల్ఫిన్స్ వచ్చినాయండి.
అవును సార్.
ఎంత ఆనందం అనిపించిందంటే, మీరు చెప్పిన మాట అక్షర సత్యం.
అవును సార్. సన్ రైజ్ అప్పుడు నేను ఇక్కడ సౌత్ పాడ్రేలో స్పేస్ ఎక్స్ వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ అక్కడంతా వాళ్ళ సెటప్ ఉంది, అక్కడ స్పేస్ ప్రోగ్రామ్స్ ఉంది కదా. అక్కడికి మేము వెళ్ళినప్పుడు అక్కడ ఈ డాల్ఫిన్స్ ఒక చోట పర్టికులర్ ప్లేస్ లోకి ఎక్కువ వస్తాయి. ఆ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు అక్కడికి వెళ్తే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది అని అందరూ అక్కడ లైన్ లో నిలబడి దానికి చూడటానికి వెళ్తుంటారు. That's how I know actually.
చాలా బ్యూటిఫుల్, చాలా మంచి మాట చెప్పారు. Excellent. So Tarun, yes you're right, that sunlight is correct. అట్లనే డాక్టర్ సూర్యభద్రరావు గారు చెప్పినట్టు కూడా sunlight is a wonderful thing అని చక్కటి ఉపమానం కూడా చెప్పారు ఆయన. ఒక ఆయన ఎవరు చెప్పారు ఆ విషయం కూడా చెప్పారు ఆయన, చాలా బాగుంది. Thank you Tarun and doctor Suryabhadrarao గారు. సో ఇప్పుడు డాక్టర్ సూర్యభద్రరావు గారు తరుణ్ చెప్పిన రెండో విషయానికి వెళ్దామండి, అది విందాము, అప్పుడు మళ్ళీ మాట్లాడుకోవచ్చు.